నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పాకాల గ్రామానికి చెందిన ఎవరెస్ట్ విజేత మాలావత్ పూర్ణ కుటుంబంలో దుఃఖం ఇంకా కొనసాగుతుంది. పూర్ణ తండ్రి మాలావత్ దేవిరాజ్ మరణించి 10 రోజులు పూర్తయిన నేపథ్యంలో శనివారం జరిగిన దశదినం కార్యక్రమానికి నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి హాజరై కుటుంబ సభ్యులను పరామర్శించారు. కుటుంబానికి సాంత్వన చెబుతూ ఎమ్మెల్యే భూపతి రెడ్డి కీలక హామీలు ఇచ్చారు. ఎవరెస్ట్ శిఖరం అధిరోహించిన సమయంలో గత ప్రభుత్వం ఉద్యోగం ఇస్తామని చెప్పినా అమలు కాలేదని, ఈ విషయాన్ని ప్రస్తుత ముఖ్యమంత్రితో స్వయంగా మాట్లాడి పూర్ణకు ఉద్యోగం అందేలా చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. అలాగే పూర్ణ తండ్రి అనారోగ్యంతో ఉన్న సమయంలో జరిగిన మెడికల్ ఖర్చులను కూడా ప్రభుత్వం భరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బకారం రవి, డీసీసీ ప్రధాన కార్యదర్శి వెల్మ భాస్కర్ రెడ్డి, మండల అధ్యక్షులు గంగాధర్, నవీన్ గౌడ్, గొల్ల ఎర్రన్నతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను టైం తీసుకుంటే ఒకసారి పోదాం. నీ క్వాలిఫికేషన్ అవన్నీ చెప్తే నీకు కుటుంబాన్ని ఆయనకు నివాళులు అర్పించి మరి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ తల్లిగారు, తర్వాత పూర్ణ, వాళ్ళ తమ్ముడు, వీళ్ళందరితో కుటుంబ సభ్యులతో అందరూ కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ సందర్భంగా వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మేము అందరం కూడా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాం. గతంలో వారికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది, కానీ ఇవ్వలేదు. సో ఇప్పుడు మెడికల్ బిల్స్ కూడా మరి చాలా కొన్ని లక్షల అయినాయని చెప్తా ఉన్నారు. మరి అవన్నీ కూడా మెడికల్ బిల్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి ఒకసారి రమ్మని చెప్పినాము. తర్వాత ఇక ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత తప్పకుండా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి మరి ఆమెకు ఉద్యోగం ఇప్పించి తర్వాత వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని ఈ మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా అన్నీ కూడా ప్రభుత్వం ద్వారా ఇప్పించే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇవాళ వాళ్ళ కుటుంబానికి పూర్తి ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇస్తూ మరి నేను యాజ్ ఎమ్మెల్యేగా నేను పూర్తిగా వాళ్ళ కుటుంబానికి అంటే ధైర్యం చెప్పి అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. సిరికొండ మండలంలోని పాకాల గ్రామంలో ఈరోజు మన పర్వతం ఆవరించినటువంటి మౌంటైనియర్ ఏదైతే వరల్డ్ రికార్డ్ హోల్డరు మాలావత్ పూర్ణ గారి యొక్క తండ్రి గారు మాలావత్ దేవిదాస్ గారు మరి గత 9 రోజుల క్రితం మరణించడం జరిగింది అనారోగ్యంతో. సో వారు దగ్గర దగ్గర 9-10 నెలల నుండి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మరి అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. వాళ్ళను పరామర్శించడానికి, వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పడానికి ఈరోజు పాకాల రావడం జరిగింది.